జై శ్రీరామ్. నా పేరు కళ్యాణ్, శివశక్తి ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు ఆటో మీద ఒక మేమే ఉంటుంది, హిందువులు నిద్రపోతున్నారు, గట్టిగా హారన్ కొట్టొద్దని. ఆ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి హిందూ సమాజము అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి ఆరాధన అనేటటువంటి ముసుగులో కానీ, లేదా పార్టీ ఆరాధన అనేటటువంటి ముసుగులో కానీ వ్యక్తులుగా, పార్టీలుగా, కులాలుగా, వర్గాలుగా చీలిపోయి కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి జరిగినటువంటి అపచారాన్ని కూడా ఇదేదో రాజకీయం పరమైనటువంటి కోణము, రాజకీయ పరమైనటువంటి కుట్రలు అనేటటువంటి విధంగా హిందూ సమాజం ఆలోచిస్తుంది. మొట్టమొదట ఈ విషయం బయటకు వచ్చినప్పుడు చంద్రబాబు చెప్పినప్పుడు కానీ, లేకపోతే ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చినప్పుడు కానీ ఈ విషయాన్ని ప్రస్తావన చేసినప్పుడు హిందూ సమాజం నుంచి తీవ్రమైనటువంటి స్పందన ఉంది. కానీ ఇప్పుడు ఛార్జ్ షీట్ వచ్చిన తర్వాత నెయ్యి కల్తీ జరిగింది, ఒక 4-5 సంవత్సరాల పాటు టీటీడీ దేవాలయంలో లడ్డూలు ఏవైతే ఉన్నాయో ఆ లడ్డూలు కల్తీ లడ్డూలు, సింథటిక్ నెయ్యితో తయారు చేసినవి, పామాయిల్, కోకోనట్ ఆయిల్ లాంటి ఒక ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ కలిపి తయారు చేసినటువంటి వాటితో లడ్డూలు తయారు చేశారు. ఆ లడ్డూల్నే అయోధ్య రామ మందిర నిర్మాణ సమయంలో ప్రసాదంగా పంచిపెట్టారు అని తెలిసిన తర్వాత చాలామంది హిందువులు మీడియా యొక్క ప్రభావం కానీ లేదా రాజకీయ పార్టీల యొక్క ప్రభావం వల్ల కానీ వర్గాలుగా, పార్టీలుగా చీలిపోయి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగినటువంటి అపవిత్రమైనటువంటి కార్యానికి స్పందించకుండా ఎవరికి వాళ్ళు మిన్నకుండా ఉన్నారు. కానీ నిజానికి ఇది చాలా అత్యంత హేయమైనటువంటి విషయము. ప్రతి హిందువు ఆలోచించుకోండి, ధర్మం విషయంలో ఏ పార్టీనైనా సరే పక్కన పెట్టండి, ఏ నాయకున్నైనా సరే పక్కన పెట్టండి, నీ దేవాలయానికి అపవిత్రం జరిగింది. ఇట్లనే మొఘళ్ళు ఈ దేశానికి వచ్చి దేవాలయాల్ని ధ్వంసం చేసినప్పుడు రాజులు వచ్చేటటువంటి వాళ్ళు రాజులు వచ్చి కాపాడతారు, సైన్యాధ్యక్షులు వచ్చి కాపాడతారు అని చూసుకుంటూ ప్రజలు నిలబడితే దేవాలయాల్ని దోచుకుపోయినట్టుగా ఇప్పుడు కూడా ఈ విధంగా దేవాలయాల మీద ఇట్లాంటి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ దేవాలయాన్ని ఒక ఆదాయ వనరుగా భావించి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని సడలింపు చేసి, నిబంధనలు సడలింపు చేసిన తర్వాత నెయ్యిని కల్తీ చేసి ఒక్క చుక్క కూడా పాలు లేకుండా నెయ్యిని తయారు చేసి లక్షల లడ్డూలు తయారు చేసి హిందువులకు పంచిన తర్వాత కూడా హిందువులు ఇది పార్టీల వారీగా, కులాల వారీగా, వర్గాల వారీగా ఆలోచించడం అత్యంత ప్రమాదకరము. హిందూ సమాజానికి ఇది గొడ్డలు పెట్టు లాంటిది. ఇలాంటి వాటికి హిందువులు కనుక స్పందించి ఇట్లా చేసినటువంటి వాళ్ళ మీద వ్యతిరేకత భావంతో కనుక స్పందించకపోతే భవిష్యత్తులో మరిన్ని దేవాలయాల మీద ఈ విధమైనటువంటి నైతిక పరమైన, సామాజిక పరమైన దాడులు జరుగుతాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు ఈ ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రభుత్వం ఎందుకు అరెస్టు చేయట్లేదు? వాళ్ళందరినీ 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల పాటు కఠినంగా జైల్లో పెట్టే విధంగా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని హిందూ సమాజం తరపున, హిందూ సంఘాల తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. టీడీపీ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మిగతా వాళ్ళందరినీ అరెస్టు చేయాలి. ఎవరెవరైతే ఈ కుట్రలో భాగస్వాములు ఉన్నారో, ఈ కుట్రలో భాగస్వాములు వెనక ఎవరుండి నడిపించిరో, ఆ 250 కోట్ల హవాలా డబ్బు ఏ ఏ మార్గాలలో వెళ్ళిందో, ఆ నాయకులు ఎవరో, ఎవరు లబ్ధి పొందారో మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు దొరికింది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలి. భవిష్యత్తులో ఇలాంటి పనులు, ఇలా దేవాలయాలను అపవిత్రం చేయాలనే ఆలోచన వచ్చేటటువంటి ఎవడైనా సరే ఉచ్చబోసుకునే విధంగా సమాజం నుంచి తీవ్రమైన వ్యతిరేకత రావాలి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది మేము కోరుతున్నాము. హిందూ సమాజం నుంచి ఈ విషయంలో రాజకీయపరమైన కోణం ఉంది అని మద్దతు తెలుపకుండా సైలెంట్గా ఉన్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో ఇలాంటి అనేక సంఘటనలకు మీరే కారణమవుతారు. కాబట్టి ప్రతి ఒక్క హిందువు మీదైన శైలిలో ఖచ్చితంగా ఈ సంఘటన మీద స్పందించండి. అందులో జంతు కొవ్వు కలిసిందా కలవలేదా అనేటటువంటి అంశం మీద విభేదమైనటువంటి అభిప్రాయాలు ఉన్నా నెయ్యి కల్తీ జరిగింది, దేవుడికి సంబంధించినటువంటి సొమ్ము 250 కోట్లు అక్రమ మార్గాల ద్వారా నాయకులు తినేసిర్రు, కల్తీ నెయ్యి ద్వారా ప్రసాదాలు పంచిపెట్టిర్రు, కొన్ని లక్షల మంది జీవితాలలో కొన్ని లక్షల మంది ఆరోగ్యాన్ని పాడు చేసే విధంగా పనిచేసిర్రు అనేటటువంటిది స్పష్టమైంది. కాబట్టి దీని మీదనైనా ప్రతి హిందువు స్పందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్.